తినే ప్రతిసారి ముందుగా ఇలా ఓ రెండు ముద్దలు కరివేపాకు పొడితో తినడం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. హలో స్నేహితులారా, ఈ వీడియోలో అయితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడి సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వేడి వేడి అన్నంలోకి ఇంకా ఇడ్లీలోకి కాంబినేషన్గా ఉండే ఈ టేస్టీ కరివేపాకు పొడి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కరివేపాకు పొడి గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. And hope you would like this video. Please like and subscribe. మా వారైతే మార్కెట్ నుండి ఇంత కరివేపాకు అయితే పట్టుకొని వచ్చారు. జస్ట్ ఫైవ్ రూపీసే అంట. అయితే ఇంత కరివేపాకు వేస్ట్ చేయడానికి మనసు ఒప్పక నేనైతే కరివేపాకు పొడి కొట్టాలని డిసైడ్ అయిపోయాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా చూసేద్దాము. ఫస్ట్గా ఈ కరివేపాకు ఆకులన్నీ ఇలా రిల్లేసి మంచి నీళ్ళల్లో ఒక వన్ ఆర్ టూ టైమ్స్ మంచిగా వాష్ చేయాలి. ఈ ఆకులన్నీ వాష్ చేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక చింతపండు గిన్నెలోకి తీసుకొని వాటర్ అంతా ఎక్స్ట్రాక్ట్ అయ్యేదాకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంచేయాలి. చూసారా, గిన్నెలోకి అడుగున్న వాటర్ అన్నీ కలెక్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ వాష్ చేసుకున్న కరివేపాకు ఆకులన్నింటినీ ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ గాలికి లేదంటే ఇంట్లోనే ఎండలో కాకుండా ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ కరివేపాకు పొడి అనేది ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ముందుగా కందిపప్పు, మినప్పప్పు టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ ఆరబెట్టుకున్న కరివేపాకు ఆకులను వేసి కలర్ చేంజ్ అయ్యి కరకరలాడేదాకా వాటిని వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి సరిపోయే ఎండుమిర్చిని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చిని అందులోనే వేసి కలర్ మారేదాకా వేయించుకోవాలి. ఇందులోకి లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా కందిపప్పు, మినపప్పు ఇంకా ఎండుమిర్చి తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. ఆ తర్వాత లాస్ట్లో కరివేపాకు ఆకులను కూడా యాడ్ చేసి బరకగా గ్రైండ్ చేయాలి. లాస్ట్లో ఈ వెల్లుల్లి రెబ్బలు వేసి చాలా బరకగా ఒకటే ఒక్కసారి తిప్పేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇంకా ఎంతో హెల్తీ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడి రెడీ అయినట్లే. దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది, డయాబెటీస్ కంట్రోల్ చేస్తుంది, లివర్కి సంబంధించిన డిజీజెస్ రాకుండా కాపాడుతుంది, మన ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది ఐసైట్ ఉన్న వాళ్ళకి, ఇంకా కోల్డ్ అండ్ కాఫ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది, వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది.
ఇందులో ఉండే హీలింగ్ ప్రాపర్టీస్ అంటే మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు తొందరగా హీల్ అవుతుంది. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ కరివేపాకు పొడి ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పైనే దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు అన్నంలోకి వేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. ఇలా వేడివేడి అన్నంలో ఒక ముద్ద కరివేపాకు పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తినే ప్రతిసారి ఇలా ముందుగా ఓ రెండు ముద్దలు కరివేపాకుతో తినడం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక please like and subscribe. Thank you for watching. Bye bye, take care.